ఏ జిల్లాలో చూసినా హైదరాబాద్ నగరంలో ప్రతిరోజు ధర్నాలతో ఈ రాష్ట్రం అట్టుడికిపోతూ ఉంది. మరి ప్రజాపాలన అన్న ఈ ముఖ్యమంత్రి గారు వారిని పిలిచి చర్చించవచ్చు కదా, మాట్లాడవచ్చు కదా. ఎందుకు రాష్ట్రం మొత్తం కూడా ఆయా వర్గాలు ప్రజలు తిరగబడుతున్నారు? నోటికొచ్చినట్టు మాట్లాడడం మాత్రమే ఈ ముఖ్యమంత్రికి తెలుసు. కానీ మరి ఎన్నికలు వచ్చినప్పుడు ఆ నోటితోనే నువ్వు ఇచ్చిన హామీల అమలుపై ఎందుకు దృష్టి పెట్టడం లేదు అని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేను అడుగుతా ఉంది. ఎన్నికలప్పుడు నీ నోటికొచ్చినట్టు హామీలు ఇచ్చావు, కానీ ఈరోజు ఆ హామీలు అమలు చేయమని అడిగితే నీ నోటికి వచ్చినట్టు తిడుతున్నావు. నీ మేనిఫెస్టోలో చెప్పినటువంటి విషయాలు ఎన్నికల సమయంలో నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయమంటే మరి ఇవాళ నోటికి వచ్చినట్టు తిడుతున్నాడు. ఇది ఈ ముఖ్యమంత్రి వైఖరి.